Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను, ఏంటి లగేజ్ అంటే, నేను యాక్చువల్లీ etv అభిరుచిలో రారండై వంటలు చేద్దాం అనే ప్రోగ్రామ్కి అయితే వెళ్తున్నా. సో అందుకని చెప్పి అంతా కూడా రెడీ చేస్తున్నాను. ఇదిగోండి శారీ అయితే ఇది కట్టుకుంటున్నా, మ్యాచింగ్ బ్లౌజ్ తీసుకున్నా. నేను ఇంకా రెడీ అవ్వలేదు. జ్యువెలరీ తీసుకున్నా, స్టిక్కర్స్ తీసుకున్నాను, కుక్కర్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు నేను వెళ్ళిపోయి అక్కడ వంటలు చేయాలి. వంటలు చేసిన తర్వాత ఎలా ఉంటుంది అక్కడ, వీలైతే కనుక అక్కడ కూడా షూట్ అట్మాస్ఫియర్ అంతా కూడా వీడియో చేస్తాను. తర్వాత వీడియో రిలీజ్ అయిన తర్వాత కూడా నేనైతే మీకు లింక్ అనేది ఇచ్చేస్తాను, చెక్ చేసేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియో చేస్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.
మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారు. సో అందుకని చెప్పి నేనైతే క్యాబ్ బుక్ చేసుకున్నాను. క్యాబ్ బుక్ చేసుకోవడానికి నాకు అది చాలా హెడేక్ అయింది. సెవెన్ టైమ్స్ క్యాబ్ బుక్ చేస్తే అసలు అమౌంట్ తక్కువ ఉంది, నేను రానని సరే ఫస్ట్ టైం త్రీ హండ్రెడ్ చూపించిన, తర్వాత ఫోర్ హండ్రెడ్, తర్వాత సెవెన్ హండ్రెడ్, తర్వాత థౌసండ్ రూపీస్ చూపించింది. ఇట్లా కాదని చెప్పి నేనైతే లాస్ట్కి ఆటో బుక్ చేశాను. ఆటో బుక్ చేసి ఆటోలో వెళ్ళిపోతున్నాను. అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చూపించేస్తాను మీకు.
ఇదిగోండి ఉషా కిరణ్ మూవీస్ ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను. రివర్స్లో ఉంది. బేగంపేట అయితే వచ్చేసాను. హాయ్ ఫ్రెండ్స్, క్రిషుక్ అంతా కూడా రెడీ చేసేసుకున్నాను. ఇదిగోండి నా రెసిపీస్. సాబ్ సగ్గుబియ్యంతో పునుగులు చేస్తున్నాను సాబ్దానాతో. ఇంకోటి ఏంటంటే దొండకాయ అలంకారం. ఇదిగోండి ఇవన్నీ దొండకాయ అలంకారంకి, ఇంకా అరేంజ్ చేయలేదు ఇవన్నీ కూడా. ఇదిగోండి బియ్యం పునుగులకి మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ నేనైతే ఈటీవీలో ఉన్నాను. ఇక్కడ లోపలికి పంపించరు, సో అందుకని ఇక్కడ చూపించేస్తున్నాను. పాసిబుల్ ఉంటే కనుక ఖచ్చితంగా లోపల కూడా వీడియో తీస్తాను.
చూస్తున్నాను కదా, ఇక్కడైతే వచ్చేసాను. నేను అన్నీ కూడా ఇలా పొట్లం కట్టుకొని తీసుకొచ్చాను. పేపర్స్లో కట్టుకున్నా, కొన్ని కవర్స్లో కట్టుకున్నా, కొన్ని బాక్సుల్లో పెట్టాను. అవన్నీ కూడా తీసి బౌల్స్లో ఇలా వేసుకోమని చెప్పారు. అన్నీ ఒకేలాంటి బౌల్స్ ఇచ్చారు. బౌల్స్ అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. మనం తెచ్చిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా బౌల్లో సెట్ చేసేసి ఒక ట్రేలో సెట్ చేసుకోమని చెప్పారు. చూసారా, ఇలా పేపర్స్లో కట్టి తీసుకొచ్చాను ఏమేమి కావాలని. అక్కడ ఏమి ఇవ్వరండి, ఆయిల్, కరివేపాకుతో సహా, జీలకర్ర, ఆవాలతో సహా అన్నీ కూడా మనమే తీసుకెళ్ళాలి. అక్కడ ఏదైనా ఉంటుంది దాంతో మనం మేనేజ్ చేయొచ్చు అని అనుకుంటే మాత్రం పొరపాటే. మీకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో క్లియర్గా చెప్తున్నాను. ఎవరైనా వెళ్ళాలనుకునే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా వెళ్తారు కదా అని. ఇక్కడ నేను టూ రెసిపీస్ చేస్తాను, సగ్గుబియ్యం పునుగులకి ఇవంతా కూడా. ఇదేమో దొండకాయ అలంకారం, రెండు కూడా అసలు అల్టిమేట్ ఉంటాయి. దొండకాయ అలంకారం అయితే యాంకర్కి ఎంత బాగా నచ్చిందని అంటే తను అసలు దొండకాయ తిందంట. అలాంటిది దొండకాయ కర్రీ తిన్నది. నాకైతే అసలు ఇప్పుడు ఫేవరెట్ అయిపోయింది. ఇలా కానీ మీరు చేసి పెడితే ఖచ్చితంగా మీ ఇంటికి వస్తానని అంది. ఖచ్చితంగా రండి మా ఇంటికి, మీరు వస్తారంటే ఖచ్చితంగా అలంకారం చేసి పెడతాను అని చెప్పాను. చాలా బాగా నచ్చింది తనకి, ఎప్పుడు కూడా దొండకాయ తిందంట.
నేనైతే ఇలా రెడీ అయిపోయానండి. డ్రెస్ అది మనం తీసుకెళ్ళాలి. మేకప్, హెయిర్ స్టైల్ అంతా కూడా వాళ్ళు వేస్తారు. చాలామంది అనుకోవచ్చు ఫుల్ వీడియోనే పెట్టచ్చు కదా అని. ఫుల్ వీడియో పెడితే వాళ్ళు అబ్జెక్ట్ చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు అప్లోడ్ చేస్తారు, మళ్ళీ మన ఛానల్లో అప్లోడ్ చేసుకున్నాం అనుకోండి కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది. సో అందుకని చెప్పి అక్కడక్కడ బిట్స్ వరకు మాత్రం యాడ్ చేస్తున్నాను. కానీ యాంకర్ అయితే మాత్రం నా వంటకి చాలా అంటే చాలా ఫిదా అయిపోయారు. తను ఏమన్నదో మీరే వినేయండి.
చాలా బాగుందండి.
Thank you. దొండకాయ తింటారా మీదటి నుంచి?
Very very tasty. ఏంటండి?
దొండకాయ తింటారా మీదట?
ఈ రెసిపీ అయితేనే తింటాను నెక్స్ట్ నుంచి.
మా ఇంటికి వచ్చి నేను చేసి పెడతాను మీకు
తప్పకుండా అండి, రెసిపీ కోసం అయితే తప్పకుండా మీ ఇంటికి వచ్చినప్పుడు అయితే చేసి పెట్టండి.
ఖచ్చితంగా.
పూరి అండి ఇది కావాలి.
ఓకే,
చాలా బాగా చేశారు నిజంగా, చాలా బాగుంది.
thank you so much, thank you.
gravy అయితే చాలా టేస్టీగా ఉంది. So next recipe ఏంటండి?
సగ్గుబియ్యంతో పునుగులు చేసుకుందాం.
లవ్లీ. సో ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్పండి.
సగ్గుబియ్యం పెరుగులో త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. అది కూడా పుల్లని పెరుగులో నానబెట్టుకోవాలి. ఇక్కడ టైం ఉండదు అని చెప్పి నేను ఆల్రెడీ సోక్ చేసి తీసుకొచ్చేసాను.
ఓకే,
రుచి సరిపడా ఉప్పు, కరివేపాకు సన్నగా కట్ చేసింది, ఉల్లిపాయలు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్.
స్టార్ట్ చేద్దామా?
మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. ఫస్ట్ అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం.
ఓకే, అన్నిట్లో
ఫస్ట్ అయితే పెరుగులో నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకుందాము. ఇది పుల్లటి పెరుగులో నానబెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే
స్పూన్ ఒక స్పూను సన్నగా కట్ చేసిన ఆనియన్స్. ఫాస్ట్గా ఫ్రై అవుతున్నట్టు అనిపిస్తుంది కానీ లోపల పచ్చిగా ఉంటుంది. సో అందుకని చెప్పి మనం మీడియం హీట్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఓకే,
అమ్మ ఇంకా కావాలి ఇంకా కావాలి అంటారు. అసలు పిల్లల హ్యాపీనెస్కి మించింది ఇంకేముంది చెప్పండి.
అవునండి.
పిల్లలు అమ్మ బాగుంది ఇంకోసారి చెయ్యంటే చాలా, ఇంకా అంటే పిల్లలు నచ్చిందని అర్థం. చాలా చాలా సింపుల్గా జస్ట్ ఏంటంటే సగ్గుబియ్యం నానబెట్టుకుంటే మాత్రం విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఇది.
సో ఇవి కొంచెం వేగాలన్నమాట. సో
నేను చేసిన రెండు రెసిపీస్ కూడా అసలు చాలా అంటే చాలా మంచి రెసిపీస్, అసలు చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే మాత్రం అసలు అల్టిమేట్ ఉంటుంది. అసలు యాంకర్కి అయితే మాత్రం నేను చేసిన రెండు వంటలు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చాయి. దొండకాయ అలంకారం పూరి కాంబినేషన్ నాకు కావాలని అంత చేసి పెడతానని చెప్పాను. సగ్గుబియ్యం పునుగులు అయితే చక్కగా మంచి క్రిస్పీ క్రిస్పీ ఉన్నాయి, చాలా బాగున్నాయి అని చెప్పింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. రెసిపీస్ అన్నీ కూడా ఇందులో నేను చూపించడం కుదరదండి, ఎందుకని చెప్పాను కదా ఆల్రెడీ, ఎందుకంటే కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది. సో అందుకని చెప్పి అక్కడక్కడ బిట్స్ మాత్రం యాడ్ చేశాను. ఫుల్ వీడియో అనేది నేను వాళ్ళు ఛానల్లో అప్లోడ్ చేసినప్పుడు నేను ఖచ్చితంగా మీకు లింక్ అయితే షేర్ చేసేస్తాను. మీరు ఎప్పుడైనా ఇలాంటి కుకరీ షోస్కి వెళ్ళారో లేదా నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి.
తాను.
నాకైతే టీవీలో కనిపించడం అంటే మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. కుకరీ షోస్కి వెళ్తాను, గేమ్ షోస్కి వెళ్తాను, నాకు ఇంట్రెస్ట్ అనమాట, ఇంట్రెస్ట్తో వెళ్తాను నేను.
ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. అగో మా వారు వచ్చారు రిటర్న్ పికప్ చేసుకోవడానికి. ఇదంతా కూడా రామోజీ ఫిలిం సిటీలో ఉషా కిరణ్ మూవీస్. మీకు ఫ్రంట్ కెమెరా ఉంది కదా, నార్మల్ కెమెరా ఆన్ చేసి చూపిస్తా. అగో మా వారు.
మేకప్ ఇంకా అలాగే ఉందని అనుకోవద్దు, ఎందుకంటే డ్రెస్ చేంజ్ చేస్తున్నాను, మేకప్ రిమూవ్ చేసేంత టైం లేదు. సో అందుకని చెప్పి అలా క్యారీ ఆన్ అయిపోతున్నాను నేనైతే. మేము ఇంకా బయలుదేరుతున్నాము, మీ అందరికీ గ్రీనరీ చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, చాలా కష్టపడితే వీడియోస్ చేస్తున్నాను. ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఒకరి షో గేమ్ షోస్లో పార్టిసిపేట్ చేశారా? మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకు ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. బాయ్.